ప్రాణ త్యాగం, కార్మికుల మేలు కోసం పూరించే మరణ శంఖం. శ్రీనివాస తీసి డ్రైవరన్నో. మళ్ళా అడిగినావా? అనుకున్నది సాధించుదామా ఆర్టీసీ డ్రైవరన్నో. దీపమైనవమ్మ. నీ రుణము తీరదమ్మో నా తల్లి.
వర్ధిల్లాలి రజనీ గారి నాయకత్వం, గారి నాయకత్వం వర్ధిల్లాలి, కోటి శ్రమ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పాలి ధనంజయ గారి నాయకత్వం, పాప నాయకత్వం, కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు పాప. అలా A.P.S.R.T.C. ఎంప్లాయీస్ యూనియన్ స్థాపించబడి 72 సంవత్సరాలు పూర్తి చేసుకుని 73వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 129 ఆర్టీసీ డిపోల్లో, వర్క్ షాప్స్ లో కూడా అన్ని చోట్ల మన యూనియన్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈ రోజున మన సీనియర్ కామ్రేడ్ అయినటువంటి వి రాజేంద్ర ప్రసాద్ గారు, కంట్రోలర్ గారు, ఆయన ఈ రోజున మన జెండా ఆవిష్కరణ కార్యక్రమం వారి ద్వారా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మరి కేక్ కటింగ్ కూడా ఇంకొక సీనియర్ కామ్రేడ్ శ్రీమతి నాగరాజ్ కుమార్ గారి చేత చేయించడం జరుగుతుంది. అందువల్ల ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంప్లాయీస్ యూనియన్ కుటుంబ సభ్యులందరూ కూడా 73వ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఒక 5 నిమిషాల్లో ముగించేస్తాము.
వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్. జిందాబాద్ దామోదర గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగరాజ్ కుమార్ గారి నాయకత్వం.
భలే మంచిగుంటదన్నా ఓ ప్రయాణికుడన్నా, పోదాము రండి అన్న, భలే మంచిగుంటదన్నా ఓ ప్రయాణికుడన్నా, సుఖమైన పయనమన్నా సురక్షితం చిన్న. పల్లె వెలుగు బస్సు చూడు మన ఊరికొచ్చే నేడు, పల్లె వెలుగు బస్సు చూడు మన ఊరికొచ్చే నేడు. పట్టణానికెళ్ళుదాము పనులెన్నో చూసుకుందాం, పట్టణానికెళ్ళుదాము పనులెన్నో చూసుకుందాం. ఆర్టీసీ బస్సు ఎక్కి పోదాము రండి అన్న, భలే మంచిగుంటదన్నా ఓ ప్రయాణికుడన్నా, సుఖమైన పయనమన్నా సురక్షితం చిన్న. ఆహ ఎక్స్ప్రెస్ బస్సు మిస్ అవ్వవద్దు బాసు, ఆహ ఎక్స్ప్రెస్ బస్సు మిస్ అవ్వవద్దు బాసు. సుఖమైన సీటులుంటాయి సురక్షితంగా చేరు, సుఖమైన సీటులుంటాయి సురక్షితంగా చేరు. ఆర్టీసీ బస్సు ఎక్కి పోదాము రండి అన్న, భలే మంచిగుంటదన్నా ఓ ప్రయాణికుడన్నా, సుఖమైన పయనమన్నా సురక్షితం చిన్న.
హైటెక్ బస్సు ఎక్కి మనము హైదరాబాదు సిటీ వెళుదాం. హైటెక్ బస్సు ఎక్కి ఆ సిటీ వెళుదాం. ఉంటాయి నీటైన సీటులుంటాయి. ఆర్టీసీ బస్సు ఎక్కి పోదాము రండి అన్న, భలే మంచిగుంటదన్నా ఓ ప్రయాణికుడన్న, సుఖమైన పయనమన్నా సురక్షితం చిన్న. సోదరి ఉద్యోగులారా, ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులారా, యూనియన్ ఆవిర్భావ శుభాకాంక్షలు. జిందాబాద్ ఎంప్లాయీస్ యూనియన్. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం 73వ వసంతము మన అందరికీ శుభదినము. ఆర్టీసీ మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం 73వ వసంతము మన అందరికీ శుభదినము. సమస్యల హోరులో దివారాత్రులు పోరాడే నాయకులకు విప్లవాభివందనాలు. సిబ్బంది క్షేమమే మన యూనియన్ ధ్యేయమని విజయ పదంలో నడిపించగా, వారే వా! కలకాలం ఎంప్లాయీస్ యూనియన్ వర్ధిల్లాలండి. జిందాబాద్. కలకాలం ఎంప్లాయీస్ యూనియన్ వర్ధిల్లాలండి. రోజు రోజుకి వృద్ధి చెందుతూ ప్రగతి పదంలో నిలవాలి. రోజు రోజుకి వృద్ధి చెందుతూ ప్రగతి పదంలో నిలవాలి. ఎంప్లాయీస్ యూనియన్ మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం 73వ వసంతము మన అందరికీ శుభదినము. చెయ్యెత్తండి, జై కొట్టండి, ఈయు జిందాబాదని పలకండి. చెయ్యెత్తండి, జై కొట్టండి, ఈయు జిందాబాద్ పలకండి, ఈయు జిందాబాద్ పలకండి. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తిరుగులేనిదని చాటండి. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తిరుగులేనిదని చాటండి. ఎంప్లాయీస్ యూనియన్ మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం 73వ వసంతము మన అందరికీ శుభదినము. హాయిగా వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్. వర్ధిల్లాలి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్. కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం.
కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం.
ప్రజా రవాణా శాఖ ఉద్యోగులం,
ప్రగతికై పోరాడే శ్రమజీవులం,
సమస్యలకు పోరాడే విక్రమార్కులం, కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం. ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావం 73వ వసంతోత్సవం.
ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావం 73వ వసంతోత్సవం.
విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు, ఘనంగా జరగాలి ఈ వేడుకలు.
విచ్చేసిన అందరికీ శుభాకాంక్షలు, ఘనంగా జరగాలి ఈ వేడుకలు.
అభివృద్ధి చెందాలి మన యూనియన్,
అభివృద్ధి చెందాలి మన యూనియన్,
చరిత్రలో నిలవాలి ఎంప్లాయీస్ యూనియన్. కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం, కార్యకర్తలం, మన కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం. అడుగడుగున అభివృద్ధి కోరేటోళ్ళము, విప్లవాభినందనలు పొందినోళ్ళము. చల్!
అడుగడుగున అభివృద్ధి కోరేటోళ్ళము, విప్లవాభినందనలు పొందినోళ్ళము.
సమస్యలకు సమైక్యంగా కలిసొస్తాము, మేలు జరిగే వరకు పోరాడుతాం.
సమస్యలకు సమైక్యంగా కదిలొస్తాము, మేలు జరిగే వరకు పోరాడుతాం.
హక్కులను కాలరాస్తే ఊరుకోమయో,
హక్కులను కాలరాస్తే ఊరుకోమయో.
సిబ్బంది క్షేమమే మా ధ్యేయము, సంస్థ యొక్క అభివృద్ధి మా లక్ష్యము. కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులం, ప్రగతికై పోరాడే శ్రమజీవులం, సమస్యలకు పోరాడే విక్రమార్కులం, కార్యకర్తలం, కార్యకర్తలం, మనం కార్యకర్తలం, ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం, మనం ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం, మనం ఎంప్లాయీస్ యూనియన్ కార్యకర్తలం.
ఓకే.
వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్! వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్! వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్! వర్ధిల్లాలి ఎంప్లాయీస్ యూనియన్! జిందాబాద్, జిందాబాద్, ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్! Employees union! Employees union! Employees union! Employees union! Employees union! Employees union! వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యోగస్తుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యోగస్తుల ఐక్యత!
అన్న, రెండు పూలు ఉన్నాయి.